Hi hello welcome back to our YouTube channel. మా మమ్మీ చాలా ఇయర్స్ నుంచి దాచిన కుంకుమ భరణి ఇది. సో చూసారా ఎలా అయిపోయిందో, చాలా బ్లాక్గా అయితే అయిపోయింది. దీన్ని అయితే నేను తెల్లగా ఎట్లా చేస్తున్నాను అనేది మీకు నేను చూపిస్తాను. ఈ యొక్క ప్రోడక్ట్ ఉంటే చాలండి. సో ఇది వచ్చి పితాంబరి వాళ్ళది. ఇది ఒక ప్రోడక్ట్ ఉంటే చాలు, మన సిల్వర్ ఐటమ్స్ వచ్చి మంచి షైన్ అనేది వస్తుంది. ఏ సూపర్ మార్కెట్లో కానీ డీమార్ట్లో కానీ ఈజీగా దొరికేస్తుంది. నేనైతే డీమార్ట్లో తీసుకున్నాను. దీని ప్రైస్ వచ్చి one eighty rupees, hundred M L అనేది వస్తుంది మనకి. ఫస్ట్ వచ్చి నేను ఒక బౌల్లో వచ్చి కొంచెం షాంపూ వేసుకుని అండ్ వాటర్ వేసుకుని అందులో బట్టి కొంచెం వాష్ చేసుకుంటున్నాను. ఇది వాష్ చేసుకుంటాం ఎందుకంటే చాలా ఇయర్స్ అయిపోయింది కాబట్టి కొంచెం కుంకుమ అవి ఉంటాయి, అట్లాగే కొంచెం మట్టి అవి పోవడానికి ఫస్ట్ అనేది వాష్ చేస్తున్నాను. ఇదేమీ అవసరం లేదు, డైరెక్ట్గా కూడా యూస్ చేయొచ్చు. అంటే డైలీ యూస్ చేసే సిల్వర్ ఐటమ్స్ అయితే కన్ కంటిన్యూ చేసేయచ్చు ఆ లిక్విడ్తో. నేను ఇది ఎందుకంటే చాలా ఇయర్స్ అయిపోయింది కదా అని బూజు అట్లా మట్టి అలా ఉన్నాయని చెప్పి ఫస్ట్ వాష్ చేసుకుని మంచిగా తుడిచేసుకున్న తర్వాత ఈ లిక్విడ్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది స్మెల్. సో అందుకే డైరెక్ట్గా యూస్ చేయకండి. ఏం చేస్తారంటే ఫస్ట్ హ్యాండ్స్తో అయితే లిక్విడ్ అనేది టచ్ చేయనివ్వకండి. ఒక కాటన్ క్లాత్ కానీ లేదా కాటన్ కానీ ఇవి వీటి హెల్ప్ తీసుకుని మనం క్లీన్ అయితే చేసుకున్నామంటే కొంచెం స్మెల్ అనేది మన హ్యాండ్కి వాటికి పట్టకుండా ఉంటుంది. లిక్విడ్ వచ్చి కొన్ని డ్రాప్స్ తీసుకుని దానికి అప్లై చేసేయడమే. కొంచెం ప్రెస్ చేసి కొంచెం రబ్ చేసినట్టయితే చూడండి, చూస్తుండగానే మంచి కలర్ అనేది వస్తుంది. చూసారా, ప్రెజర్ కూడా పెట్టాల్సిన అవసరం లేదు, జస్ట్ రబ్ చేస్తే చాలు, మంచి షైన్ అనేది వస్తుంది. లిక్విడ్ ఒకటి ఉంటే చాలండి. ఇది చాలా బ్లాక్ అయిపోయింది కాబట్టి కొంచెం ఆ కలర్ అనేది మంచి షైన్ రావట్లేదు, కానీ మనం డైలీ యూస్ చేసే ప్రొడక్ట్స్ అయితే ఇంకా షైన్ వస్తాయి. ఎట్లా అయినా హ్యాండ్స్కి అనేది కొంచెం కొంచెం టచ్ అవుతుంది. సో అందుకే గ్లౌజ్ ఉన్న వాళ్ళైతే గ్లౌజ్ అనేది వేసుకోండి. దానివల్ల ఏంటంటే స్మెల్ అనేది మన హ్యాండ్స్కి రాకుండా ఉంటుంది. సో ఆఫ్టర్ ఇవన్నీ క్లీనింగ్ అయిపోయిన తర్వాత మంచిగా హ్యాండ్ వాష్ అనేది చేసుకోండి, లేకపోతే స్మెల్ అనేది చాలాసేపు వరకు ఉండిపోతుంది. ఇంకా టూ are three times బాగా రబ్ చేసుకున్నట్టయితే మనకి మంచి షైన్ అనేది వస్తుంది. ప్రొడక్ట్స్ అనేవి ఈ సిల్వర్ ఐటమ్స్కి మంచి ప్రోడక్ట్ ఇది. సో ఆఫ్టర్ అంతా క్లీన్ చేసుకున్న తర్వాత వన్స్ ఒకసారి మంచిగా వాష్ చేసేసుకుని మనం తుడిచేసుకుంటే చూడండి, బిఫోర్ ఆఫ్టర్ చాలా అంటే చాలా తేడా అనేది వస్తుంది. ఈ ప్రోడక్ట్ అనేది నాకు మంచిగా హెల్ప్ అవుతుంది సిల్వర్ ఐటమ్స్ అనేది క్లీన్ చేసుకోవడానికి కానీ షైనింగ్ రావడానికి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Do subscribe for more videos. Thank you for watching.